తెలంగాణ వైతాళకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదిన సందర్భంగా మరి జిల్లా ప్రజలందరి తరపున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కలం గొప్పదా గలం గొప్పదా అనే దాంట్లో కలము గలము రెండు సమాంతరంగా చేసి తెలంగాణ ఉద్యమంకు ఉవ్వెత్తున ఉవ్వెత్తున లేపిన జయశంకర్ సార్, జయశంకర్ సార్ కలం, కేసీఆర్ గలం రెండు మిలీనమై మరి తెలంగాణ సాధించడం జరిగింది. ఆ రోజే జయశంకర్ సార్ చెప్పడం జరిగింది. కేసీఆర్ చూడగానే చాలామంది అన్నారు ఈ బక్క చిక్క నాయకుడితో తెలంగాణ సాధించగలుగుతాడని. జయశంకర్ సార్ ఒకటే నమ్మిండు, కేసీఆర్ గారి పట్టుదల కానీ ఆయన ఆశయాలు కానీ ఖచ్చితంగా ఈయన ద్వారా తెలంగాణ సాధిస్తామని జయశంకర్ సార్ ఆ రోజే ఒప్పుకొని, మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మళ్ళీ దశ ఉద్యమంలో మేము కూడా ఆయనతో చాలా మమేకమైనాం, చాలా మీటింగ్లో ఆయనతోని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా తెలంగాణ సాధిస్తామని చెప్పడం జరిగింది. దానికి తోడు మరి కేసీఆర్ గారు మరి ఆ రోజు చాలామంది అంటారు జయశంకర్ సార్ చనిపోయినాక తెలంగాణ వచ్చిందని. నేనంట జయశంకర్ సార్ బతుకున్నప్పుడే తెలంగాణ వచ్చింది. కాకపోతే ఆంధ్రోళ్ళ మోసాలకు ఆ డబ్బు ప్రాబల్యంతో తెలంగాణ యూటర్న్ అయింది. అప్పుడు తెలంగాణ డిక్లేర్ చేసినప్పుడు జయశంకర్ సార్ ఉండే, తర్వాత చనిపోయాడు. కాబట్టి మరి ఈ తెలంగాణ సాధనలో ముఖ్య పాత్ర పోషించిన జయశంకర్ సార్కు మా నిజామాబాద్ జిల్లా తరపున మరొక్కసారి ఘనంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ తరపున జిల్లా రాష్ట్ర తరపున ఘనంగా జయ జయశంకర్ సార్ జన్మదినం గ్రాండ్గా జరుపుతూ ముగిస్తున్నాను. జై.